Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో సీనియర్ సిటిజన్ కార్డు గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనే చెప్పుకోవచ్చండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి ముందైతే కనుక welfare and disabled and senior citizen ఆఫీస్కి వెళ్ళి మీరైతే కార్డు తీసుకొని దాన్ని మళ్ళీ టైపింగ్ చేయించుకొని దాంతోపాటు అప్లికేషన్ నింపి ఫోటో ఇచ్చి అక్కడ వచ్చేసేవారు. ఆ తర్వాత ఇంకా చాలామంది సీనియర్ సిటిజన్స్ వెళ్ళలేరు అక్కడికి అన్న ఉద్దేశంతో దీన్నైతే కనుక గ్రామ వార్డు సచివాలయాలకైతే కనుక ఇవ్వడం జరిగిందండి. ఈ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చని మనకి జీవో రావడము, అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లోని అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడవడం అయితే కనుక జరిగింది మాట. మరి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇది గ్రామ వార్డు సచివాలయాల్లోనే కాదండి, మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్ కూడా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఈ సీనియర్ సిటిజన్ కార్డు గురించి మీరు మీ సేవా సెంటర్స్కి ఎప్పుడైనా సరే వెళ్ళండి, ఉదయం కానీ, అంటే మీ సేవా సెంటర్స్ అనగానే ఏంటంటే కొంత ఎక్కువ టైమింగ్ అయితే కనుక వర్క్ చేస్తారు కనుక వాళ్ళు, ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాలు అన్నవి గవర్నమెంట్కి సంబంధించి సాయంత్రం ఐదు గంటల తర్వాత అది పనిచేయవు. కానీ మీ సేవా సెంటర్స్ అయితే కనుక ఇప్పుడు ఎండాకాలం కనుక మీరు చల్లబడిన టైంలో కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. చాలా మంది మెసేజెస్ కమెంట్స్ పెడుతున్నారండి, ఏంటి ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎందుకు పనిచేస్తుంది, ఇది అవసరమా, రేషన్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు ఉంది కదా అని అంటున్నారు. సో అది కాదండి, మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇప్పటివరకు కూడా గవర్నమెంట్ అథారిటీతోని ఈ సీనియర్ సిటిజన్కి కార్డు అన్నది ఎప్పుడూ లేదు మాట అండి. సో ఇప్పుడు ఇస్తున్నారు కనుక అంటే గవర్నమెంట్ రాజముద్రతో వస్తుంది, అలాగే డిజిటల్ సైన్తో వస్తుంది, అంటే దానివల్ల ఉపయోగాలు ఉండబట్టే కదండి మనకి అలాగే గవర్నమెంట్ అథారిటీతో మనకి ఇస్తున్నారు. ఇది నార్మల్గా మనం చేసుకున్నది కాదండి, ఎవరో నెట్ సెంటర్లోని మీ సేవా సెంటర్స్లోని కావాలని ఇస్తుంది కదండి, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట సీనియర్ సిటిజన్స్కి ఈ కార్డు. ఇప్పటి వరకు మీకు ఎలాంటి ప్రయోజనాలు లేకపోయి ఉండొచ్చు, కానీ ఇకపై దీని మీద అన్ని ప్రయోజనాలు వస్తాయన్నమాట అండి. ఎందుకంటే ఇంకెక్కడికి వెళ్ళినా సరే మీరు ఈ కార్డుని, సీనియర్ సిటిజన్ కార్డుని ఆధార్ కార్డు లాగా చూపించాల్సి వస్తుంది అన్నమాట అండి. అలా చూపించినప్పుడే మీకు దాని తాలూకా బెనిఫిట్స్ అన్నవి మీకు వస్తాయన్నమాట అండి. సో అందుకే మనకెందుకులే అనుకోకండి, అందరూ కూడా తీసుకోండి. అరవై సంవత్సరాలు నిండిన మగవాళ్ళకి, యాభై ఎనిమిది సంవత్సరాలు నిండి యాభై తొమ్మిది అంటే యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ, జాబ్ లేని వాళ్ళు అందరూ ఎలిజిబుల్ ఏమాట అండి. ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్డుని తీసుకోవడం మర్చిపోకండి. ప్రయోజనాలు మాట పక్కన పెట్టండి, అసలు కార్డు గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు తీసుకోవాల్సిన మన బాధ్యత మాట అండి. మరి అప్లై చేసుకోవడానికి ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలా అంటే కనుక ఏమీ అక్కర్లేదండి. మీరు ఒక ఫోటో తీసుకువెళ్ళండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దాంతోపాటు ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ లేదా ఆధార్ కార్డ్ని తీసుకువెళ్ళండి. అన్నిటికన్నా ముఖ్యంగాన మీరు తీసుకువెళ్ళవలసింది బ్లడ్ గ్రూప్. మీ బ్లడ్ గ్రూప్ ఏంటన్నది ఖచ్చితంగా చెప్పాలన్నమాట అండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ బ్లడ్ గ్రూపు ఏంటి అని అన్నది మీరు చెప్పాలి. లేదంటే కనుక ఒకసారి టెస్ట్ చేయించుకొని చెప్పండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఇష్యూ కార్డు కనుక మీ బ్లడ్ గ్రూప్ ఏంటి అన్నది కరెక్ట్గా చెప్తే మంచిది మాట అండి. సో బ్లడ్ గ్రూప్ ఉండాలి. ఇంకా ఎమర్జెన్సీగా ఎవరిదైనా ఇంట్లో వాళ్ళది పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వాలన్నమాట అండి. మీరు ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ అన్నది మీ ఇంట్లో మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ, అదే ఆడవాళ్ళు అయితే కనుక భర్తది ఇవ్వచ్చు, మగవాళ్ళు అయితే కనుక భార్యది లేక వాళ్ళ పిల్లలది ఎవరైనా సరే ఎమర్జెన్సీగా కాల్ అంటే మీకు అటెండెన్స్గా ఎవరైతే ఎమర్జెన్సీగా ఉంటారో వాళ్ళదైతే కనుక మీరు ఫోన్ నెంబరు, పేరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. మరి వీటన్నిటికన్నా మెయిన్ కావాల్సింది ఏంటంటే ఆధార్కి మొబైల్ నెంబరు అప్డేట్ అయి ఉండాలన్నమాట అండి. ఇదివరకు అయితే కనుక మీకు వెల్ఫేర్ అండ్ డిజేబిలిటీ ఆఫీస్లో చేసేటప్పుడు దీనికి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే కనుక అక్కడ మీకు మాన్యువల్ అనమాట అండి. అంటే నార్మల్గా మీకు వెరిఫై చేసి స్టాంప్ వేసి ఇచ్చేవారు కార్డు మీద. కానీ ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు డిజిటల్ సైన్ వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చే కార్డ్స్ అన్నీ కూడా డిజిటల్ సైన్ అనమాట అండి. సో అందుకనే మీరు ఏం చేస్తారంటే మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ ఉండాలన్నమాట. ఎందుకంటే మీ సేవా సెంటర్స్లో కానీ సచివాలయాల్లో కానీ అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మీ ఆధార్ కార్డ్ కొట్టగానే మీకు అక్కడ ఓటీపీ అన్నది వస్తుందన్నమాట అండి. సో ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది అనమాట అండి. మరి ఓటీపీ చెప్పాలంటే మీ ఆధార్ కార్డులో మొబైల్ నెంబర్ అయితే ఉండాలన్నమాట అండి. చాలా మందికి ఏంటంటే పాత ఆధార్ కార్డ్స్, పాత మొబైల్ నెంబర్స్ ఉంటున్నాయి, కొత్త మొబైల్ నెంబర్స్ లేవు. అంటే అప్పుడు ఎప్పుడో చేయించుకున్నాయన్నమాట అండి, దాన్ని అప్డేట్ చేసలేవు. అలాంటి వాళ్ళందరూ కూడా చూసుకోండి, మీ దగ్గర ఏ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఆధార్కి లింక్ అయి ఉందో లేదో చూసుకోండి అనమాట. దాంతోపాటు చాలా మంది సీనియర్ సిటిజన్స్కి, ఎందుకంటే మా Meeseva సెంటర్స్కి వస్తుంటారు అనమాట అండి. సో అందుకే చెప్తున్నాను అనమాట అండి, పది సంవత్సరాలు అయిపోయింది అయినా సరే చాలా మంది అప్డేట్ చేసుకోలేదు అనమాట, ఆధార్ని అప్డేట్ చేసుకోలేదు. ఎవరైతే మీరు ఆధార్ కార్డ్ చేయించుకొని పది సంవత్సరాలు అవుతుందో అలాంటి వాళ్ళందరూ కూడా ఆధార్ అప్డేట్ చేయించుకోండి. దాంతోపాటు బయోమెట్రిక్ కూడా చేయించుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కదండి, మాట మాటికి వెళ్ళి చేయించుకోలేక ఎప్పుడో చేయించుకునే అలాగో ఉండిపోయామట. ఎందుకంటే మాకు వస్తున్నారు, మేము చూస్తున్నామట, నేను చాలా మందిని పంపిస్తున్నాను కూడా. ఇప్పుడు ఆధార్ సెంటర్స్ కూడా మీకు దగ్గరగానే వస్తున్నాయి కదా, ఉన్నాయి కదండి. ఇప్పుడు ఆధార్ సెంటర్స్ కూడా మీకు దగ్గరలోనే ఉన్నాయన్నమాట అండి. బ్యాంకుల్లో అవుతున్నాయి, పోస్ట్ ఆఫీస్లో అవుతున్నాయి, మీ సేవా సెంటర్స్ కొన్ని మీ సేవా సెంటర్స్లో అవుతున్నాయి, అలాగే కొన్ని సచివాలయాల్లో కూడా అవుతున్నాయి, అలాగే బ్యాంక్స్లోనే అన్నింటిలో కూడా అవుతున్నాయి అన్నమాట అండి. సో చూసుకొని ఒకసారి మీరు వెళ్ళి మీ ఆధార్కి పది సంవత్సరాలు అయిపోతే కనుక ఆధార్ అప్డేటు అండ్ బయోమెట్రిక్ రెండు చేయించుకోండి. అలా చేయించుకున్న కార్డ్స్కి రేపొద్దున మీరు ఆధార్ కొట్టగానే మీ డీటెయిల్స్ అన్నీ అక్కడ వస్తాయి అన్నమాట అండి. లేకపోతే కనుక మీ డీటెయిల్స్ ఫుల్గా అక్కడ కనిపించమాట అండి. అలాగే చాలా మందికి ఆధార్లోని డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ మాత్రమే ఉంది. ఇదంతా కూడా సీనియర్ సిటిజన్ కార్డ్ అనగానే చాలా మందికి అప్డేట్ లేదు మాట అండి. అందుకే నేను ఇంత క్లియర్గా ఇంత పర్టిక్యులర్గా చెప్తున్నాను అనమాట. సో చాలా మందికి ఏంటంటే ఆధార్ కార్డులో ఓన్లీ డేటే ఉంది, అంటే ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ సంవత్సరం మాత్రమే ఉంది, మంత్ నెల రోజు లేదు మాట, అంటే డేటు నెల లేదు మాట, ఓన్లీ సంవత్సరం మాత్రమే ఉంది. అలాంటివన్నీ కూడా మీరు అప్డేట్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేస్తే కనుక మళ్ళీ మీకు ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది వస్తుంది అన్నమాట. ఇవి ఇవి మీ ఆధార్ కార్డులో ఉండాలన్నమాట. ఎందుకంటే సీనియర్ సిటిజన్ కార్డ్ అన్నది ఆధార్ బట్టే మీకు డేట్ ఆఫ్ బర్త్ అన్నది వస్తుంది. దాన్ని బట్టి మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎనేబుల్లోకి వస్తాయి కనుక మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉంటే మీ పని చిటికలో అయిపోతుంది అన్నమాట. సో మరి ఇవన్నీ పట్టుకొని మీరు మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్ కానీ లేదా సచివాలయాలు కానీ వెళ్ళి అప్లికేషన్ పెట్టి వచ్చేయండి, అంతే. మళ్ళీ మీ అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత మెసేజ్ వస్తుందండి. అలాగే అప్రూవల్ అయిపోయి కార్డ్ డౌన్లోడ్ చేసుకోమని మళ్ళీ ఇంకో మెసేజ్ వస్తుందన్నమాట. సో మీ ఇంటి దగ్గర ఉండే మీరు మీ మెసేజ్ని చూసుకొని మీరు మళ్ళీ మీ సేవా సెంటర్స్ ఎక్కడ అప్లై చేశారో అక్కడికి వెళ్ళి కార్డ్ డౌన్లోడ్ చేసుకొని తెచ్చేసుకోండి. సింపుల్ కదండి. సో డిజిటల్ సైన్ కూడా వస్తుందన్నమాట. మీ ఫోటో కూడా పాతవి పట్టుకెళ్ళకండి, లేటెస్ట్ ఫొటోస్ ఉంటే ఏవైనా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇవి మనకి ఇంకాస్త దగ్గరగా వచ్చేసాయి అన్నమాట అండి. ఇప్పుడు అన్ని అన్ని చోట్ల కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అవుతుంది కదండి. సో అందుకే మరి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీకు వీలైన సమయంలో వెళ్ళి కార్డ్కి అప్లై చేయండి. ఇది ఎమర్జెన్సీ కూడా లేదు, దీనికి లాస్ట్ డేట్ అని కూడా ఏది లేదు మాట అండి. ఎప్పుడైనా ఇది తీసుకోవచ్చు అన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సీనియర్ సిటిజన్స్ గ్రూప్స్లో ఇది పెట్టండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది కదండి. సో ఇది మాట అండి, సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్ అని అనుకుంటున్నాను మరి నేను.